హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Lasya vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ గారెలండి. వీటిని సొరకాయ అప్పాలని కూడా అంటారు. ఎప్పుడు సొరకాయతో కర్రీసే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలు చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ఓకేనండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సొరకాయని తీసుకొని ఇలా పైన తోలు మొత్తాన్ని ఇలా చిక్కు తీసుకోండి. లేత సొరకాయ అయితే ఇలా తీయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇప్పుడు తురుముకునేది తీసుకొని సొరకాయ మొత్తాన్ని కూడా ఇలా తురుముకోండి. ఈ విధముగా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే అల్లం ముక్కలు, జీలకర్ర, పది పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే మీకు టేస్ట్కి తగినంత సాల్ట్, వీటన్నిటిని కూడా నేను అయితే మిక్సీ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా మిక్సీ వేసుకోవడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా మిక్సీ వేసుకొని చూడండి, ఇలా బరకగా పట్టుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న తురుములోకైతే ఈ మిశ్రమాన్ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల సొరకాయలో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటికి వస్తుంది. మనం ఇంకా వాటర్ పోయకుండా ఈ వాటరే సరిపోతుంది. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా బియ్యపిండి వేసుకొని కలుపుకోండి. ఒకసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిసేలాగా కలుపుకోండి. వాటర్ అయితే ఇంకా అవసరం లేదండి, సొరకాయలోంచి వచ్చిన వాటరే సరిపోతుంది. నాకైతే ఇక్కడ రెండు కప్పుల బియ్యపిండి పట్టిందండి. మీకు తీసుకున్న సొరకాయని బట్టి మీకు ఎంత పడితే ఇగో చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ఒక ఆయిల్ కవర్ పైన కానీ పాల ప్యాకెట్ పైన కానీ ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా గారెల్లాగా చేసుకోండి. ఇవి మందంగానూ ఉండకూడదు, అలా అని పల్చగా కూడా ఉండకూడదు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండేలాగా ఈ విధంగా చేసుకోండి. ఒక నాలుగైదు ఇలా చేసుకొని బాగా కాగుతున్న ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమే. ఇప్పుడు గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇవి రెండు నుంచి మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూడండి, ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవడమే. మీరు ఇప్పటి వరకు ఈ రెసిపీ చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. మీకు ఎలా వచ్చాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆ రెసిపీస్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనండి, ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Okay, bye friends.